నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
హైడ్రా విషయంలో ప్రజలు తిరగబడితే బంగ్లాదేశ్ ప్రధానికి పట్టిన గతే రేవంత్ రెడ్డికి పడుతుందని కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు అన్నారు. హైడ్రా న్యాయస్థానాల నిర్ణయాలను చట్టాలను సైతం గౌరవించని పరిస్థితి రాష్ట్రంలో నెలకొందని అన్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలో హైడ్రా పేద ప్రజల జోలికి వస్తే సహించేది లేదని కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు స్పష్టం చేశారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ పరిధిలోని బోయిన్ చెరువును ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా హరిజన బస్తీకి చెందిన పేద ప్రజలు తమ నివాసాలను కూల్చివేస్తారన్న భయాందోళన వ్యక్తం చేయగా ఎమ్మెల్యే వారికి భరోసా ఇచ్చారు. కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని చెరువులు పూర్తి సమగ్ర సమాచారాన్ని తనకు అధికారులు అందజేయాలని కోరారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే రాజకీయ నాయకులపై ఘాటైన విమర్శలు చేశారు. పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ భయపడితే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. సామాజిక మాధ్యమాలలో హైడ్రా పేరుతో బెదిరింపులకు పాల్పడే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని వెల్లడించారు.
హాయిగా వండుకుంటే మీ ఎమ్మెల్యే చూసుకుంటాడు అన్ని. అందుగురించి మంచి వాకింగ్ ట్రాక్ వేస్తున్నాం, మీకు ఇబ్బంది జరగకుండా వాకింగ్ ట్రాక్ వేస్తున్నాం.
ఇంకేం వాకింగ్ చేసుకోవాలి, ఇళ్ళల్లే వాకింగ్ అయితే.
ఏం కాదు తల్లి, మీరు భయపడకండి. ఎందుకు భయపడుతున్నారమ్మా? మీ ఎమ్మెల్యే బతికే ఉన్నాడు ఇంకా. చూసుకుంటాం. మీ ఇంటికి ఎవడన్నా వచ్చిండు అంటే, ఏమైనా కూలగొట్టడానికి వస్తే నేను చూసుకుంటాను సంగతి ఏంటో నేనే చూపెడతాను. మీ గరీబ్ అందరు ఆమెనే డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నదని చెప్తుంది. ఆమె ఇప్పుడు మా మాట్లాడింది విన్నా నేను. మీరు భయపడి అన్నం తినకుండా హాయిగా ఉండండి. మన అన్నయ్య ఒక ఆమె చనిపోయింది అట్లగిరి భయపడి భయపడి మా దగ్గర. మీ దగ్గరికి రానియకుండా చేసే పాత్ర వస్తే ఏందో చూపెడతాం, ఏ ఏం జరుగుతుందో నేను కార్పొరేటర్ చూపెడతాం, వాళ్ళ సంగతి వాళ్ళు వచ్చి చూపెడతాం. మీరు హాయిగా వండుకోండి, మీరు బాధ్యత నాది. మనం కోర్టు కూడా వెళ్ళాం మీ మీద.
రాత్రికే వస్తామంటున్నారు.
రాత్రి కాదు, ఏ రాత్రి రారు.
సోషల్ మీడియా చూసి ఏడుస్తా ఉన్నారు.
ఆ సోషల్ మీడియాలో నమ్మకండి, దొంగలు సోషల్ మీడియాలో. హైడ్రా అనేటటువంటిది కంపెనీ, అది కంపెనీ, అది ప్రైవేట్ కంపెనీ. అది డబ్బులు ఇస్తే కూలగొడతారు. ఇచ్చేది ఎంఆర్ఓ ఇస్తాడు, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇస్తుంది, లేకపోతే జిహెచ్ఎంసీ ఇస్తుంది. ఇప్పుడు ఇస్తుంది వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు ఇస్తున్నారు. ఎస్సీ బస్తీ మీ అందరు తెలుసు ఎన్నేళ్ళ కింద ఉన్నదని. మీరే వాళ్ళు చూసి ఎంత ఏడుస్తున్నారు చూడు. మేము ముందే కాలం డెబ్బై ఐదేళ్ళ కాలం నా కాలమే పడుతుంది. నేను ఏం చెప్పాను, నా పాపం వెళ్తుంది.
మొన్న పేపర్లో రాసిరు ఏంటి మీరు? మీరంటే మీరు అంటే ఒక అరవై ఎకరాలు ఇరవై ఎకరాలు అయింది అంటున్నారు.
మేము దానికోసం
మీరు ఒకటే అడుగుతున్నా, పది సంవత్సరాల లోపల ఏమైనా జరిగిందా? మీరు మీ మీ ఆఫీసర్స్ ముందు ఎంఆర్ఓ ఉన్నాడు, అన్ని చెరువు తిరుగుతాయి, ఎక్కడ చెరువు కాదు, ప్రతి చెరువు తిరుగుతానే. ఏ ఏంలో కబ్జాలు అయినాయి, ఎవరు కబ్జాలు పెట్టిండ్రు, ఎవడు అమ్మాడు? నేను వచ్చినాక డెవలప్మెంట్ అయిందా లేకపోతే వేరే కిందకి బతుకమ్మ కుంట తెచ్చినాక వాకింగ్ టాక్ వేసినాం, మళ్ళీ వాకింగ్ టాక్ మళ్ళీ నడుస్తుంది. ఎవరు దొరుకుతారో పేపర్ అడ్డగోలు రాసుకుంటా ఐదో తారీఖు గుల్ల కొడతారని చెప్పి వాట్సాప్లో పెట్టినంట. ఇప్పుడు ఐదో తారీఖు కొడతా అది ఏడ్చుకుంటా వాళ్ళు. ఎవరు చెప్పారు ఐదో తారీఖు? ఎంఆర్ఓ చెప్పాడా? ఏం చెప్పారా సార్ మీరు? ఏమన్నా మీ ఇరిగేషన్ చెప్పారా? పోడు వాట్సాప్లో పెట్టడం, ఆ రోజు ఆడో చంపేసారు నల్లజర్ల, మరి ఈడ ఈడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏమంటే దీని విస్తరణ ఎంత ఇప్పుడు చూస్తే కొలిస్తే మీరు కొలిచిన తెలిసిపోతుంది కదా, అరవై ఎకరాలు ఉందా లేదా అని. ఇరవై ఎకరాలు ఉందని రాస్తారు, ఉందా ఇరవై ఎకరాలు? మీరు చెప్పండి.
తప్పు అది.
ఏమన్నా మన విలేకరులని ఇప్పుడు మేము
ఇక అది ఎవరో ఒకరు చేస్తుంటారు. ఇక మన దాంట్లో దానికి అందరూ
తప్పు కదా అట్లా చేయడము, ఎందుకంటే తప్పు కదా అట్లా చేయడము.
నా ఫోటో పెట్టి నా ఫోటో పెట్టి రాస్తే ఏమన్నట్టు?
కొన్ని కబ్జా చూపి మనం మేము ముంగటలు పడతాం, మేము
మమ్మల్ని ఎంఆర్ఓ
వాళ్ళకి ఇట్లా
వస్తున్నాం మరి.
తీసుకోమని,
ఆధారాలతో రాస్తే కరెక్ట్గా
ఆధార్
ఆర్డీఓ తీసుకో, కలెక్టర్
ఉంటుంది.
రాయాలి, ఆధారం రాయాలి
తీసుకోమను.
ఒట్టిగా రాస్తే కరెక్ట్ కాదు.
కదా. ఆధారం రాస్తే వాడు మొగోడు, వాడు ఒట్టిగా పనికి మనిషి రాసి
వాని మీద కేసు వేస్తున్నాను ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ కేసు వేస్తాను వాని మీద.
ఓకే.
నేను లీగల్ నోటీస్ పంపిస్తా, పేపర్ పంపిస్తా, వాని పంపిస్తా, వాని సంగతి అంటే తేరుస్తాను. తరిమి కొడతాం, గరీబోళ్ళ దగ్గరకు వస్తే తరిమి తరిమి కొడతాను నేను, వదిలిపెట్టే ప్రసక్తి కాదు. ఎమ్మెల్యే ఎవ్వరికి భయపడాడు ఎమ్మెల్యే. నేను నేను సీనియర్ లీడర్ని, మూడు సార్లు గెలిచిన ఆప మరి గరీబోనికి ఆపద వచ్చిందంటే ప్రాణమైన తీసుకుంటా తప్ప గరీబోళ్ళని కాపాడుకుంటాను నేను.
ఇరిగేషన్ సార్ అన్న, పదమూడు ఎకరాలు కబ్జా అయింది అంటుండు కదా అన్న.
రాజకీయాలు ఉన్నప్పుడు
ఎక్కడ ఏ టైంలో అయిందన్న? మన ఇప్పుడు ఆ పక్కన ఇప్పుడు పెట్టినామా అన్న?
అదే
ఎప్పుడు పెట్టినాం సార్ అది? మీరు వచ్చే వరకు ఎప్పుడు ఉందా? కట్ట కోసి ఉందా, కట్ట లేదా? మేము ఎప్పుడు కొనుక్కున్నాం అది?
అది కాదు, అట్లా అన్ని చూపెట్టు, ఆ పేపర్ చూపెట్టు,
ఓకే.
పేపర్లు ఉన్నాయి, తీసుకురాలేదు.
నీ దగ్గర పేపర్ చూపెట్టు.
ఉన్నాయి ఎన్ఓసీలు అన్ని ఇస్తా
అది పన్నెండులో ఆ లేఅవుట్ స్టార్ట్ అయింది, పన్నెండులో నీకు పేపర్ ఇయ్యి.
అన్న.
పన్నెండు అంటే అప్పుడు కాంగ్రెస్
మొన్న ఎన్ఓసీలు ఇస్తా అంటే
అవన్నీ
గవర్నమెంట్.
నువ్వు నాకు ఇచ్చావు చూడు అంటున్నా.
నువ్వు ఆ ఫస్ట్ ఆ పేపర్ విలేకరులకి ఎప్పుడు ఆ లేఅవుట్ తెచ్చిర్రు, ఎప్పుడు వచ్చింది?
ఓకే అన్న.
నేను వచ్చినాక నరసింహారెడ్డికి ఎంఆర్ఓ ఉండే, నేను వలగొట్టిన మీది అన్న మేము పిస్తూరు పెట్టినప్పుడు పన్నెండులో హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ ఎన్ఓసి ఇచ్చారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎన్ఓసి ఇచ్చారు, ఎంఆర్ఓ
వాడు కనిపెట్టుకుంది కూడా
నువ్వు ఇవాళ రెండు నాలుగు ఎకరాలు వస్తుందని డైరెక్ట్ చెప్తున్నావు.
ఎన్ఓసి ఇచ్చారు.
రెండు వేల ఐదులో
మీ
అయ్యా నువ్వు నువ్వు
ఇచ్చారు
డిపార్ట్మెంట్ కదా అన్న, వాళ్ళ డిపార్ట్మెంట్.
పేపర్ లేకుండా నువ్వు మాట్లాడక, పేపర్
పేపర్ ఇవ్వాలి బాబు,
తీసుకొస్తాను ఒక్క రవేనా తీసుకురా కార్లు పోనా
చూపెట్టి మాట్లాడు అంతే. అంత పేపర్ లేకుండా ఎట్లా మాట్లాడుతావు నువ్వు? నువ్వు
ఆఫీస్ పోయి
వేస్తున్నాను.
మీరు క్లారిటీ చేయండి ఎంఆర్ఓ గారు. ఈ చెరువుది మీ ప్రెస్ మీటింగ్ పెట్టి ఈ చెరువు ఎంత ఉండే, ఇది ఈ కాలంలో జరిగింది, సరే కబ్జా అన్నారు కదా, కొనుక్కున్నారు వాళ్ళు.
కుమారుడు ఉన్నాడు, పిఎస్కే కుమార్ వన్ బండ్లు ఉన్నది, ఎన్ఓసీలు పట్టుకురా. నా బండ్లే ఉన్నాయి నీ బండ్లు ఉన్నది, ఎన్ఓసీ దాంట్లో కూడా ఉన్నాయి, వన్ ముగ్గురు ఉన్నాయి.
కబ్జా అనే మాట తీసేయండి. ఎవరు ఎస్సీ కాలనీ వాళ్ళు కూడా ఇయ్యలే కాదు. నరసింహరావు వాడు పుట్టిండు, నరసింహరావు ఏజ్ ఎంత ఎక్కడ నువ్వు ఎన్ని ఏళ్ళు ఉంటావు అన్న?
అన్న అరవై ఐదేళ్ళు, అరవై సిక్స్
సిక్స్టీ ఫైవ్ అన్న.
ఆయన ఆడ పుట్టిండు. అప్పుడు నేను టీఆర్ఎస్ పార్టీ ఉందా లేకపోతే ఎమ్మెల్యే గారు ఏమైనా పుట్టిండా? నాది యాభై ఎనిమిది ఏళ్ళు ఇప్పుడు నేను, నా పుట్టక ముందు ఇల్లు ఉందా?
ఈయన పుట్టి నేను ఉన్నాడు, నాయన పుట్టినాడు నూట యాభై సంవత్సరాలు.
మా తాతోళ్ళ నాయన వచ్చిండు అన్న, తాతోళ్ళ నాయన.
అది
నేను మన విలేకరు కూడా చూసిన, నా తాతోళ్ళ నాయనది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఫోటో దిగి ఫోటో చూపెట్టినాను.
మనం చనిపోయినానికి మన చూడు కూడిపోయేలా అన్యాయంగా పుట్టన పెట్టుకున్నారు.
పద్ధతి ఉండాలి, ఏదన్నా చేస్తే వాస్తవం మాట్లాడితే వాస్తవం.
గవర్నమెంట్ కాదు, ఎవరు వచ్చినా భయపడను నేను విషయం నేను చెప్తున్నా, ఛాలెంజ్ చెప్తున్నా. ఎస్సీ కాలనీ తెరువిట పోయినరంటే ఏం జరుగుతుందో చూపెడతాను నేను గిట్ట. ఎందుకంటే డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఉన్నది, అది ఆల్రెడీ వాళ్ళు ఇలా కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గరికి వాట్సాప్లో పెట్టిన వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసు పెట్టిస్తాను నేను. నేను చెప్తున్నా, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు.
ఎందుకంటే సోషల్ మీడియా
వాళ్ళ స్వార్థాల కొరకు, వాళ్ళ రాజకీయాల కొరకు ఎవడో పిచ్చోడు వచ్చి దీనికి ఇరవై ఎకరాలే ఉందనగానే మీరు రాస్తున్నారు. ఎట్లా మీరు అడగాలి కదా వచ్చినప్పుడు కూడా.
కొలుచుకోరు, కొలవాలి కదా.
మీరు మీరు ఈయన చెప్పింది రైట్ అయితే, ఈయన ఇద్దరు చెప్పింది రైట్ అయితే, నేను చెప్పింది రైట్ అయితే.
వాళ్ళ అధికారులు చెప్పింది వాస్తవం.
అధికారులు చెప్తున్నారు.
అది దాన్ని బేస్ చేసుకుని మేము రాస్తాం.
మరి అరవై ఎకరాల ల్యాండ్ ఉన్నటువంటి చెరువు ఇది, దీన్ని పట్టుకొని కబ్జాలు అయిపోయింది, ఇరవై ఎకరాలు ఉందంటే ఏం మాట్లాడాలి మేము?
ఫస్ట్ ఆడ కట్ట పోసుకున్నాడు, కట్ట పోసుకున్నాడు అంతా అయిపోయిన తర్వాత మనం కొనుక్కున్నాం. ఆడ మేము కబ్జా చేయలే, ఆడ పైసలు పెట్టి కొనుక్కున్నాము.
కొనుక్కున్నాడు తప్ప అమ్మిన మీద యాక్షన్ తీసుకోండి.
ఇప్పుడు ఇరిగేషన్ ఇరిగేషన్ అది చెరుకు వస్తుంది అని అంటే
ఎవడైతే అమ్మిండో వన్ యాక్షన్, కొనుక్కున్నోని పట్టుకొని కొనుక్కో.
లేకుంటే అప్పుడు అప్పటి అధికారులు
ఎప్పుడైనా నాలుగు పక్క కొన్నాడు, చెరువు పక్క గరీబుడే ఉంటాడు, ఎవడైనా పది రూపాయలు తక్కువ వస్తుందని వాళ్ళు ఇబ్బంది పెట్టుకుంటా డ్రామాలు ఆడుకుంటా.
కట్ట ఇరిగేషన్ కనబడుతుంది, ఆ మీద కొసిరిగి కనబడుతుందా?
కాబట్టి మీరు దయచేసి విలేకరులు కూడా అర్థం చేసుకోవాలి. మీరు ఏం చేస్తారో నిర్ధారించండి.
ఇంత చెట్టు ఉంది ఆడ, బావి కుక్క అన్నీ ఉన్నాయి, చెట్లనే ఉన్నాయి అవన్నీ.
ఒక్కొక్క టీవోడు ఇరవై ఎకరాలు మాయమైపోయింది, ఏమైపోయిందని ఒకటి కూడా వేస్తాడు.
వాడు ఏం వాని తాత నుంచి వస్తుందా, వానికి ఏ నుంచి వచ్చిందో తెలియదు.
ఒక్కొక్క విలేకరేమో మొత్తం కబ్జా ఇరవై ఎకరాలే ఉంది అంటాడు. వాడు పాగలగాడు చెప్పారని ఫోటో పెట్టి ఇరవై ఎకరాలే ఉంది.
పోసినాక అయిపోయిన తర్వాతనే మనం లోపల సీసీ రోడ్లు అన్నీ ఉన్నాయి కొన్నాం. ఇప్పుడు అది గవర్నమెంట్కి వస్తుందంటే మరి అది ఎవరు ఏమన్నాడు?
ఇవన్నీ ఎట్లా ప్రజల్ని ఇబ్బంది పెట్టవద్దు, ప్రజల తెరు రావద్దు. దయచేసి ఏమనుంటే వాళ్ళు చూసుకుంటారు, ప్రజలను కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం.
ఎందుకు రోడ్లే బొంద పెడతాం అన్నాడు నడి రోడ్డు మీద.
ఏ జరుగుతా జరుగుతుంది, వాళ్ళ తెరువు వస్తే వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. ఆల్రెడీ ఇంకా స్టే వచ్చింది, దానికి వచ్చింది కదా మేడం.
అంత
తొమ్మిదికి తొమ్మిది చెర్లలో మనం వచ్చిన తర్వాత కాపాడే కాపాడేదానికి ఫినిషింగ్ చేసామా లేకపోతే కబ్జా పెట్టించినామా?
కాపాడే
నువ్వు పది నుంచి ఉన్నావు కదా,
అప్పటి నుంచి కదా, అప్పటి నుంచి కదా ఆయన.
ఫెన్సింగ్ చేసాం.
అన్ని ఫినిషింగ్ చేసాం. డ్రామా అయిపోయింది. రాజకీయ నాయకులకు గరీబులతో ఆడుకుంటున్నారు, గరీబులను పుట్టలు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరన్నా ఏమైనా జరిగింది అంటే ఈసారి వదిలిపెట్టేది ఉండదు. ఎవరికన్నా మా ఎస్సీ కాలనీ కానీ కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో ఏమైనా మొన్న జరిగిన సంఘటన మళ్ళీ జరిగిందంటే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. వాళ్ళు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను, మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీ ఎమ్మడి మీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఖచ్చితంగా కాపాడతాడు. టీఆర్ఎస్ పార్టీ కాపాడుతుంది, మా మా ముద్దమాన కాపాడుతాడు, మా కార్పొరేటర్లు అందరం కాపాడుతాం తప్ప మీరు ఆత్మహత్య ప్రయత్నం చేయొద్దు. మీ ప్రాణానికి ప్రాణం అండేస్తాం, మిమ్మల్ని కాపాడుతాం. దయచేసి మాత్రం ఎట్టి పనులు అవసరమైతే న్యాయస్థానానికి వెళ్తాం. నిన్న న్యాయస్థానం చాలా క్లియర్గా చెప్పింది, మీరు ఎన్ని ఎకరాలు ఉందనేది మీరు చెప్పండి.
ఎంతో అంత చెప్పండి.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది మీకు అవగాహన లేకపోతే మళ్ళీ వాళ్ళు ఏమి అవుతారు? క్లారిటీ అన్నా వద్దా మీరు? మీరు లేకపోతే అఫీషియల్గా వీళ్ళకి డిక్లేర్ చేయండి. ఎప్పుడు చేస్తారో చెప్పండి, ఎంఆర్ఓ గారు ఎప్పుడు చేస్తారో చెప్పండి.
ఒక బోర్డు బోర్డు కూడా వేయండి, ఒక పెద్ద బోర్డు.
పత్తి చెరువు పత్తి చెరువు ఒక బోర్డు వాతండి, బోర్డు వాతండి, బోర్డు పెట్టండి.
ప్రతి చెరువు మీద బోర్డు పెట్టండి, ఇంత కబ్జా అయింది
ఎన్ని ఎకరాలు ఉంది, ఇది ఉంది, కబ్జా కాదు అది, గతంలో కట్టుకున్నారు, అర్థమైందా? ఏ కాలంలో పెట్టుకున్నారు అని రాసేయండి, అంతే కదా.
అది కూడా రాయరు, ఎప్పుడు కట్టుకురు ఏం సంగతి అని.
చెర్ల విషయంలో చెర్లను కాపాడుతాం, చెర్లకు ఉన్నటువంటి డెవలప్మెంట్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ పాటుపడుతున్నాం, చేపిస్తాం. ఎప్పుడో డెబ్బై ఎనభై సంవత్సరాల కట్టుకున్నటువంటి వాళ్ళ తెరువుపోతే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఇది ఒక భయంకరంగా ఒక వ్యాధులాగా సృష్టిస్తున్నారు కొంతమంది, రాజకీయాల కొరకు ప్రజలను బలి చేస్తూ ఉన్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ఎవరన్నా వాట్సాప్లో పెట్టొద్దు. మీరు క్లారిటీ ఉంటే మీ ఎంఆర్ఓకు, మీ కలెక్టర్కి రిమాండం వేయండి. అదేవిధంగా విలేకరులు తీసుకోండి, విస్తరణ ఎంతో తెలుసుకోండి, ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టుకోండి. ప్రతి చెరువు టు చెరువు మీరు మాట్లాడుకోండి. ఆ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తర్వాత మీరు ప్రెస్ మీటింగ్ పెట్టండి, అప్పుడు జవాబు మా సొంతం చెప్తాం.
మేము వచ్చిన తర్వాత హైదరాబాద్ నగర్లో మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఎస్టీబీలు పెట్టారు. మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఆ ఎస్టీబీలో స్టార్ట్ అయిందంటే ఇదే ఇప్పుడు మాట్లాడుతున్న మూసిందానికి వేల కోట్లు తెస్తానటువంటి దొరలు మాట్లాడుతున్నారు. ఆ ఎస్టీబీలు తెచ్చింది మేము, నాలలకు రిటర్నింగ్ వాళ్ళు కట్టింది మేము, బతుకమ్మ కుంటలు బతుకమ్మలు మురికి నీళ్ళలో వేస్తున్నారు అని చెప్పి కోనేలు కట్టించింది మా పార్టీ. వినాయకులు వేసుకోవాలన్నా బతుకమ్మలు వేసుకోవాలన్నా మురికి నీళ్ళు వేసుకుని అప్పుడు కోనేలు కట్టి మొట్టమొదటి కోనేరు హైదరాబాద్ దగ్గరలో మొట్టమొదటి కోనేరు ఫస్ట్ కోనేరు ఇదే బోయిన చెరువు, ఐడియల్ చెరువు. మొట్టమొదటిసారి హైదరాబాద్లో మొట్టమొదటిసారికి గోనెలు కట్టాం. మూడు మూడు కోట్లు నాలుగు కోట్లు కట్టు ఖర్చు పెట్టి ఇప్పుడు కనీసం ముప్పై కోట్లతోనే ఇప్పుడు ఇప్పటికీ ఇరవై ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టాం. ఇంకా ఐదారు కోట్లు ఇప్పుడు నడుస్తున్నది వరకు కూడా. అది ఇంకొక ఐదారు కోట్లు అయితే ఈ బోని చెరువుకి అన్ని రూపురేఖలు మారిపోతాయి. ఏదైతే గుర్రం డెక్ వస్తుంది గుర్రం రాక చేస్తాం. ఇంకో ఎస్టీ కూడా నేను ప్రపోజ్ చేస్తాను గవర్నమెంట్, ఎందుకంటే నల్లజర్ల ఉన్నది ఒకటి అది తీసుకొచ్చి పెట్టమని అడుగుతా ఉన్నాను. అది కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. నేను ఆఫీసర్లకు విజ్ఞప్తి చేస్తాను, మీరు తమాషా చూడొద్దు. మీ ఇష్టం వచ్చినట్టుగా మేము కూడా స్టేట్మెంట్ ఇస్తామా, బాధ్యత లేదు, అవునో పార్టీ మీద నొక్కుతాను కాదు. మీ మీ కూడా నేను రేపే ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు నా లెటరేట్ మీద ప్రతి చెరువు విస్తరణ ఎంత ఉంది, ఏ కాలంలో జరిగింది, ఇదంతా ఎంత ఉండేది అనేది నాకు విస్తరణ నేను ఇన్ఫర్మ్ యాక్ట్ నేను పెట్టి నేను మీకు పంపిస్తాను హండ్రెడ్ పర్సెంట్గా. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, వాట్సాప్లల్లా బీద ప్రజలను ఈరోజు ఐదో తారీఖు గులగొడతారని చెప్పి ఇప్పుడు వాళ్ళు వాట్సాప్ పెట్టారు. వాళ్ళు ఎంత తెలుసుకుంటూ వచ్చారు చెప్పండి. వాళ్ళకి ఏమైనా అయితే రాత్రిపూట ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి ఇప్పుడు ఎవరు కూడా గులగొట్టే పరిస్థితులు లేరు. ఎవరు గులగొట్టరు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది, హైకోర్టు ఆర్డర్ ఉంది, హైకోర్టుకి వెళ్ళారు, ప్రజలు కూడా వెళ్ళారు. కాబట్టి ఎవరు కూడా భయపడొద్దని చెప్పి నేను భువనేశ్వర్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఎస్సీ కాలనీ ఉన్నారో వాళ్ళకి భయంగా భయభ్రాంతులు చెందిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళకి ఏ ఇబ్బంది జరగకుండా చూసే బాధ్యత ఎమ్మెల్యేగా, అదేవిధంగా కార్పొరేటర్గా ఇద్దరు మేము బాధ్యత తీసుకుంటాం. ఎవరైనా పిచ్చి పిచ్చి వాట్సాప్లో పెడితే మాత్రం వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఈ నిబంధనలకు ఉల్లంఘిస్తూ హైడ్రా కూల్చివేతలు చేస్తుందని హైకోర్టు నిన్న మొట్టికాయలు వేసింది, దానిపైన ఏమంటారు?
నేను ఏమంటున్నా, నిన్న కమిషనర్ గారు ఒక విచిత్రంగా చెప్పాడు, ఆశ్చర్యం అనిపించింది. హైదరాబాద్లో ఉన్నట్టు రింగ్ రోడ్ లోపలనే హైడ్రా పనిచేస్తుంది, ఇంకా బయట పనిచేయదు అంటాడు. మరి బయట ఎందుకు గులగొడుతున్నారు? వరంగల్ గులగొడుతున్నారు, సంగారెడ్డిలో గులగొడుతున్నారు, ఇష్టం వచ్చిన గులగొడుతున్నారు. నువ్వు మళ్ళీ నాకు సంబంధం లేదంట, నువ్వు సంబంధం లేని వేరే వాళ్ళు కొడుతున్నారు. నీకు హైడ్రాకు నోటీస్ ఇచ్చే అధికారం లేదా నువ్వే ఒప్పుకున్నావు కోట్ల. నేను అదే చెప్పిన పది రోజుల కింద చెప్పిన, అయ్యా హైడ్రాకు హైడ్రాకు సంబంధించినటువంటిది నోటీస్ ఏదైతే నువ్వు ఇస్తున్నావో నీది కాదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మన మున్సిపాలిటీ ఆఫీసర్లు ఇస్తున్నా నేను చెప్పా. నేను కోర్టు కూడా అదే చెప్పింది. అలా ఏమని నువ్వు నువ్వు నోటీస్ ఇవ్వు, నువ్వు బండ్లు పెట్టుకొని తిరుగుతున్నావు అంటే ఆయన ఓన్లీ హైడ్రా ఏంటంటే డబ్బులకు పనిచేస్తుంది అంతే, మిషన్లు సప్లై చేస్తున్నారు. నోటీస్ ఇచ్చేది జిహెచ్ఎంసీ, కూలగొట్టేది వాళ్ళు. వాళ్ళు ఏ ఆధారాలు లేకుండా, పట్టాదాలు లేకుండా, కోర్టులకు కూడా లెక్క చేయకుండా. ఇలా కోర్టు న్యాయస్థానం అంటే ఎంత గౌరవం ఇచ్చారు మన రాజ్యాంగంలో, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మన భారతదేశంలో కోర్టుకు ఒక విలువలు ఉన్నాయి, గౌరవం ఉంది. ఆ కోర్టులు ఇచ్చిన దానికి కట్టుబడి ఉండాలి. అవసరమైతే మరోసారి సర్వే చేయించుకోవాలి, చూసుకోవాలి. గరీబోని తెరువుపోవద్దు అంటారు. ఉన్నదాన్ని డెవలప్ చేయండి, గరీబోని తెరువు పోవద్దు, గరీబోని తెరువు పోవద్దు. ఉన్నది ఏది ఉందో డెవలప్ చేయండి. అవసరమైతే పూటికెళ్ళి తీయండి, మూడు నాలుగు ఫీట్లు తీయండి, పూటికెళ్ళి తీయండి. నాలాలు తెరువు పోను, నాలుగు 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 ఎంత విస్తారు? రెండు వందల ఫీట్ల నాలా ఉంది. నాలాల సంగతి ఏంటి?
ఇవాళ ముప్పై ఫీట్ల నలభై ఫీట్ల దాన్ని మీరే చెప్తున్నారు. నువ్వు ఓన్లీ చెర్ల పక్కకు ఉన్న మీద భయభ్రాంతులు చేస్తున్నావు కాబట్టి ఇవి జరిగితే మాత్రం ప్రజలు తిరగబడ్డరు అనే రోజు వచ్చిందంటే మాత్రం ఎవరు తట్టుకోరు. బంగ్లాదేశ్ సంబంధించిన ప్రధానమంత్రి ఎట్లా ఉరికిపించారు? ప్రజలు ఏకమైతే ఆ గతి తెచ్చుకుంటారో ఆలోచన చేసుకోండి.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.